హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు మ్యాంగోస్తో lassi ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. ఈ సమ్మర్లో మనకి మ్యాంగోస్ అనేవి దొరుకుతూ ఉంటాయి చాలా ఎక్కువగా. ఇలా ఒకసారి చేసుకొని తాగి చూడండి, చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా 2 మీడియం సైజువి మామిడి పళ్ళని తీసుకోవాలి. వీటిని బాగా వాష్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో ఒక 10 నిమిషాల పాటు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మామిడికాయ ముక్కల్ని వేసుకోవాలి. తర్వాత ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. 250 ml పెరుగు వేసుకోవాలండి. తర్వాత ఒక కప్పు పాలు వేసుకోవాలి. పాలు వేసుకున్న తర్వాత 3/4 కప్పు షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 10 నుంచి 12 వరకు ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత దీన్ని బాగా గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకున్నాక గ్లాసులోకి సర్వ్ చేసుకోవడమే. చల్లగా చాలా బాగుంటుంది. పిల్లలైనా ఎవరైనా సరే ఇష్టపడాల్సిందే, అంత బాగుంటుందండి. ఇంతేనండి, mango lassi రెడీ అయిపోయింది. ఒక్కసారి ఈ విధంగా చేసి మీ ఇంట్లో వాళ్ళకి ఇచ్చి చూడండి, చాలా బాగుందని చెప్తారు. ఇంతేనండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఈ వీడియో షేర్ చేయండి. మీకు ఇంకేమైనా సింపుల్ రెసిపీస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం రమ్య రెసిపీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.